హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. మరో ముఖ్యమైన అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉద్యోగుల భవిష్య నిధి ఈపీఎఫ్ఓ అధిక పింఛన్ ఆశావహులకు ఊరట లభించింది. రౌర్కెలా కార్యాలయం ప్రతిపాదించిన పార్ట్ వన్, పార్ట్ టూ విధానాన్ని ఈపీఎఫ్ఓ పక్కన పెట్టేసింది. ఉద్యోగుల పింఛన్ పథకం ఈపీఎస్ పేరా పన్నెండు కింద పేర్కొన్న ఫార్ములా ప్రకారమే పింఛన్ అందిస్తానని స్పష్టం చేసింది. దీంతో అర్హులందరికీ కూడా కొంత ఉపశమనం కలిగినట్లే అని చెప్తున్నారు. గౌరవప్రదమైన పింఛన్ లభించేందుకు మార్గం సుగమమైంది. దరఖాస్తులు పరిశీలించిన తర్వాత అర్హత కలిగిన విశ్రాంత ఉద్యోగులకు పదవీ విరమణ తేదీ నుంచి పింఛన్ మంజూరయ్యే సమయం వరకు రావాల్సిన నెలవారీ పింఛన్ల బకాయిల మొత్తంపై ఆదాయ పన్ను మినహాయిస్తామని అయితే ప్రకటించింది. ఈ మేరకు అర్హతలపై ఈపీఎఫ్ఓ వివరణ కూడా ఇచ్చింది. పింఛన్ లెక్కింపుపై స్పష్టత రావడంతో ప్రాంతీయ కార్యాలయాలు దరఖాస్తు ప్రక్రియను మొదలుపెట్టాయి. డిమాండులు నోటీసుల మేరకు ఈపీఎస్ బకాయిలు చెల్లించిన విశ్రాంత ఉద్యోగులకు త్వరలోనే పింఛన్ మంజూరు పత్రాలు జారీ చేసి బకాయిలు విడుదల చేసేందుకు కార్యాచరణ చేపట్టాయి. ఎలాంటి ఆధారాలు లేకుండా సమర్పించిన దరఖాస్తులను ఏకపక్షంగా తిరస్కరించబోమని, అవసరమైన పత్రాలని ఉద్యోగి లేదా యజమాని నుంచి తీసుకొని పరిశీలిస్తామని వెల్లడించింది. ఒకవేళ అర్హతలు లేకుంటే దరఖాస్తులు తిరస్కరిస్తామని పేర్కొంది. ఇక ఈపీఎఫ్ఓ ఏం చెప్పింది అని చూస్తే, ఉదాహరణకు ఒక ఉద్యోగి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కన్నా ముందు పదవీ విరమణ చేశారనుకుందాం. ఆ ఉద్యోగికి పింఛన్ చెల్లింపు రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటికి ముందు ప్రారంభమవుతుంది. అప్పుడు ఆయన చివరి పన్నెండు నెలల వేతన సగటు ఆధారంగా పింఛన్ లెక్కిస్తారు. మరో ఉద్యోగి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కన్నా ముందు యాభై ఎనిమిది ఏళ్ల వయసు నుండగానే ఉద్యోగ విరమణ చేశారనుకుందాం. అలాగే మరో కేసులో ఉద్యోగి రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత యాభై ఎనిమిది ఏళ్ళు నిండాక పదవి విరమణ చేసినట్టయితే వీరిద్దరికీ కూడా రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి తర్వాత నుంచి పింఛన్ ప్రారంభమయ్యే పరిస్థితి ఉంటుంది. కనుక చివరి అరవై నెలల సగటు వేతనాన్ని పరిగణలోకి తీసుకుని పింఛన్లు అయితే లెక్కగడతారు. ఇంకా డీటెయిల్ చూస్తే, ఏ అనే ఉద్యోగి ఒక సంస్థలో రెండు వేల పదిహేను జనవరి ఒకటి నాటికి అరవై ఏళ్ల వయసులో పదవీ విరమణ చేశారన్నట్లయితే అప్పుడు ఈపీఎఫ్ఓ నిబంధనల ప్రకారం ఆయన పదవీ విరమణ వయసును అరవై ఏళ్లుగా కాకుండా యాభై ఎనిమిది ఏళ్లుగానే లెక్కిస్తారు. ఎందుకంటే ఆ ఉద్యోగి యాభై ఎనిమిది ఏళ్లు నిండగానే ఈపీఎస్ నుంచి బయటకు వచ్చేసినట్లే. దీని ప్రకారం ఆయన ఉద్యోగ విరమణ రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ ఒకటి కన్నా ముందుగానే అయినట్లుగా పరిగణిస్తారు. దీంతో ఈపీఎస్ నుంచి బయటకు వచ్చిన నాటి చివరి పన్నెండు నెలల సగటు వేతనాన్ని తీసుకుని వేతనాన్ని తీసుకుని పింఛన్ అర్హతగా వేతనాన్ని అయితే ఖరారు చేస్తారు. అలాగే బి అనే ఉద్యోగి సంస్థలో యాభై ఏళ్లకే అంటే రెండు వేల పన్నెండు జనవరి ఒకటి నాటికి ఉద్యోగ విరమణ చేశారు. ఆయనకి యాభై ఎనిమిది ఏళ్ల తర్వాత నుంచి అంటే రెండు వేల పద్నాలుగు ఒకటి తర్వాత పింఛను ప్రారంభమవుతుంది. అందువల్ల ఉద్యోగ విరమణ చేసిన నాటి చివరి అరవై నెలల సగటు వేతనాన్ని తీసుకుని పింఛను లెక్కిస్తారు. ప్రస్తుతం సర్వీసులో ఉన్న ఒక ఉద్యోగి రెండు వేల ముప్పైలో పదవీ విరమణ చేశారనుకుంటే చేస్తారనుకుంటే ఆయన పదవీ విరమణ చేసిన తర్వాత పింఛన్ లెక్కింపు ప్రారంభమయ్యే నాటికి ఉద్యోగుల పింఛన్ పథకం ఈపీఎస్ నైంటీ ఫైవ్ చట్టంలో అప్పటికి అమల్లో ఉన్న నిబంధనల మేరకు పింఛన్ లెక్కిస్తారు. ఇక పింఛన్ లెక్కింపు ఫార్ములా ఏంటని చూస్తే పింఛన్ అర్హత వేతన సగటు ఇంటూ సర్వీస్ కాలం బై డివైడెడ్ బై డెబ్బై కింద లెక్కేస్తారట. ఇది పింఛన్ ఫార్ములా అయితే కనుక ఒకసారి అయితే మీరు కౌంట్ చేసుకోండి.